మా నాయకుడు ఆలోచన విధానం బట్టి మేము కూడా పరిపాలన అందిస్తూ ఉంటాం. మా నాయకుడికి అటువంటి దాంట్లో నమ్మకం లేదు, మంచి చేయాలనే తపంతో ఉన్నాడు ఆయన. Is a world class leader for your kind information. మీకు ఇంకా నచ్చకపోవచ్చు, ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు విమర్శించడం తప్పితే బొత్స సత్యనారాయణ గారికి కావచ్చు, వీళ్ళకి కావచ్చు, అబద్ధాలు మోసం అని. ఏం అబద్ధాలు చెప్పినారు? సూపర్ 6లో పెన్షన్ ఇస్తా ఉండేది అబద్ధమా? మీకు 4,000 పోయి అవ్వాతాతలను అడగండి. 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉండేది అబద్ధమా? పోయేసి వికలాంగులను అడగండి. 15,000 రూపాయలు డబ్బులు ఇస్తా అన్నారు పెన్షన్లో, పోయేసి మంచం మీద కదలలేని పరిస్థితిలో ఉండేటువంటి పేషెంట్ని అడగండి. ఇంకా ఎక్కడైనా ఉంటే కూడా ఇంకా ఇవ్వాలనే ఆలోచనతోనే మేము కూడా జనాలు లేకపోతున్నాం. మేము జనాలు లేక మంచి చేయాలని పోతున్నాం. మీరు జనాలు లేక ఎందుకు పోతున్నారంటే జరుగుతూ ఉండే మంచి వాళ్ళు నమ్ముతున్నారు, ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు, మాకు బతుకు తెరువు ఉండదు, భవిష్యత్తు ఉండదనే భయంతో మీరు జనాల్లోకి పోవాలని ఆలోచన చేస్తారు. కానీ జనాల్లోకి పోవడంలో మీ స్ట్రాటజీ కూడా ఏంటంటే all the time you believe in negative approach, short term benefits expect చేస్తారు. మీరు మత విద్వేషాలు రెచ్చగొడతారు, కులాల మధ్యన చిచ్చు పెడతారు. ఎప్పుడు కూడా మనుషుల్ని ఓటర్ల మాదిరిగా చూసేటువంటి మనస్తత్వం పులివెందులలో మీకున్నట్టు, మీ కుటుంబానికి ఉన్నటువంటి ఆలోచన విధానం రాజకీయాల్లో. మీరు మనుషులు మనుషుల మాదిరి చూడలా, సమాజాన్ని సమాజం మాదిరి చూడలా. మిమ్మల్ని అధికారాన్ని మిమ్మల్ని గద్దెక్కించేటువంటి ఉపయోగపడేటువంటి ఓటర్లుగానే చూసినారు. అందుకని ఎప్పుడు కూడా కోళ్ళ ఫారం బ్యాచ్ మీది. కోళ్ళు ఇంజక్షన్స్ ఇచ్చి బరువు తొందరగా పెరిగితే తొందరగా అమ్ముకోవచ్చు, మళ్ళా డబ్బులు ఎక్కువ సంపాదించవచ్చు అనే టైప్ మీరు. ఆ రకంగానే మీరు వెల్ఫేర్ని చూసింది. మేము అట్లా కాదు, ప్రజల కష్టంలో ఆదుకోవాలా, వాళ్ళకి చేదోడుగా వాదోడుగా ఉండాలా. అంతేకాకుండా సమాజంలో తలసరి ఆదాయం పెరగల్లా, జీవన ప్రమాణాలు పెరగల్లా, రాష్ట్రం అభివృద్ధి పదంలో నిలవల్లా, రాజధాని లేనటువంటి రాష్ట్రంగా ఈ రాష్ట్రం ఉండకూడదు. అంతేకాకుండా ఆర్థికంగా కూడా అభివృద్ధి పదంలో ముందుకు పోవాలంటే ఆర్థికంగా కూడా అప్పుల్లో నుంచి నిలదొక్కుని ముందుకు పోవాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉంది. మీకు అవి అన్నీ నచ్చవు. నచ్చక మీ కోవర్టులతో మెయిల్ పెట్టిస్తారు ఆర్బీఐకి. ప్రభుత్వాలు నడపడంలో చేతగాంతనము, సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని అబద్ధాలు ప్రచారం చేయడం, రెండు సాక్షి పత్రిక సాక్షి ఛానల్ను పెట్టుకొని అబద్ధాలు ప్రచారం చేయడం తప్పితే మీకు తెలిసిండేది ఏముంది జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ తెలియజెప్పాల. ఈ రోజున గ్రామాల్లోకి వస్తారంటున్నారు.
మా చిత్తశుద్ధికి ప్రజాస్వామ్యాన్ని మేము నమ్ముతామనేకి ఒకే ఉదాహరణ అక్రమ కేసులని మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు ఇంటి గేటుకి తాళ్ళు కట్టినారు మీరు, మీకు అధికారం ఉంటే. చంద్రబాబు నాయుడు గారిని ప్రోగ్రామ్స్ పెడితే పోనీకుండా చేసినారు మీరు, నిబంధన పూర్తిగా రిస్ట్రిక్ట్ చేసినారు. అంతే స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టి మీరు చోద్యం చూడాలంటే పవన్ కళ్యాణ్ గారు పరామర్శించడానికి పోతే నడి రోడ్డు మీద నిలదీసినారు. మేము ఇటువంటి పనులు చేయడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అధికారంలో ఉంటే ప్రజల్లోకి పోవాలంటే పరదాలు కట్టుకుని ప్రజల్ని కూడా రోడ్లోకి రానివ్వాలా మీరు? మీ ఆలోచన విధానం ఇది, మీ నియంతృత్వ పోకడలు ఇవి. మేము అట్లా చేయడంలే. నియోజకవర్గ స్థాయి నుంచి మీ వరకు కూడా చెప్తున్నాం, మీరు ఏదైనా ప్రోగ్రామ్ చేస్తే మేమే బందోబస్తు ఇస్తా ఉన్నాం, పోలీసు వాళ్ళకు కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చున్నాం వాళ్ళు చేసుకోమని చెప్పేసి. ఎందుకంటే ప్రతిపక్ష హోదా అయితే ఇవ్వలేదు, కానీ ఎవరైనా నాలుగు మాటలు మాట్లాడితే అది ఏదైనా మా తప్పులు సరి చేసుకునేటువంటి విధానంలో కానీ మాకు ఉపయోగపడతాయి నిర్మాణాత్మకంగా అంటే ఖచ్చితంగా తీసుకునేటువంటి పాజిటివ్ అప్రోచ్తో ఉండేవాళ్ళము, ఓపెన్ మైండ్తో ఉండేటువంటి నాయకులు ఈ పార్టీలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ ఉన్నారు. సూపర్ 6 అమలు చేయలేదనేది మీ వాదన. మీరు ప్రజల్లోకి పోయేసి ఇంటింటికి ఇట్లా అక్కడ ఇక్కడ కూర్చొని 10 మందిని మీ కాన్సెప్టే చెప్తున్నాడు, అక్కడక్కడ పోయేసి ఒక 10 మంది ఉండేటట్టు వాళ్ళతో టెస్టిమోనియల్స్ తీసుకొని ఆ QR కోడ్ని చేయించండి అని. మీరు గడప గడపకు పోతే ఇప్పుడు మీరు మొగోళ్ళే, మీరు రాజకీయాలకు పనికొస్తారు. అంతేగాని ఈ రకమైనటువంటి ఆలోచన విధానము అసలు రాష్ట్రం అభివృద్ధికి అవసరం లేదు, కుంటుబడిని ఇప్పటికే 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయినాం. ప్రజలు చైతన్యవంతులయ్యి మళ్ళీ అతనికి అధికార మార్పిడి చేసినారు, అవకాశం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని నమ్మినారు. మళ్ళీ ఇప్పుడు ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలనే ఆలోచనతోనే ముందుకు తీసుకుపోతున్నారు. ఇవన్నీ కూడా మీరు మర్చిపోయినారు. మీకు ఇంకా ఏదో భ్రమల్లో బతుకుతున్నారు. ఈ భ్రమల్లోంచి వాస్తవాలు ఎక్కడండి. మిమ్మల్ని బెదిరించేటువంటి ఉద్దేశం, కేసులు పెట్టి భయపెట్టే ఉద్దేశం మాకు లేదు. వ్యవస్థలతో ఖచ్చితంగా పనిచేయిస్తాం. మీరు తప్పు పని చేస్తే ఖచ్చితంగా కేసులు పెట్టాల్సిందే, లోపలికి పంపించాల్సిందే. మళ్ళీ మీకు బెయిల్ అనేది వస్తుంది. బెయిల్ రాని సెక్షన్లు కేసులు ఏంటి ఉండవు. కానీ వ్యవస్థల నుంచి కోర్టుల నుంచి తప్పించుకోవడం మీకు అలవాటు అని చెప్పేసి మీ ఆలోచన ఉంది, కానీ తప్పించుకోలేరు. ఎక్కడో ఒక చోట ఇది ముడిపడతాయి, ఇది మిమ్మల్ని వెంటాడతాయి. మీరు చేసిన తప్పులు అంత తొందరగా వ్యవస్థలు మాపు చేస్తాయనో, మాఫీ చేస్తాయనో, లేదంటే మేనేజ్ చేసుకుంటామని ఏమన్నా భ్రమల్లో ఉంటే మీకు ఒకటే చెప్తాన్నా, నేచర్ ఒకటి ఉంది, ప్రకృతి ఒకటి ఉంది. ఆ ప్రకృతి మీ తండ్రి గారి మరణం తర్వాత ఏ రకంగా ఆలోచన చేస్తుంది, న్యాచురల్ జస్టిస్ని, సహజమైనటువంటి న్యాయాన్ని ఏ రకంగా అమలు చేస్తుంది అనేది అదొక ఉదాహరణ మీకు. ఇంకా మీరు దాని నుంచి కూడా నేర్చుకోవాలా. ఇప్పటికి కూడా కేసులు ఏమవుతాయి, ఎన్ని కేసులు పెడతావు, ఎవడు భయపడతాడు, మిమ్మల్ని భయపెట్టే ఆలోచన లేదు ఈ ప్రభుత్వానికి అని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజెప్తున్నాం. కేవలం తప్పుడు వ్యక్తుల్ని, తప్పుడు మనుషుల్ని, తప్పు చేసినటువంటి వాళ్ళని శిక్షించేటువంటి కార్యక్రమం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి కూడా ఆ శ్రేణులకు తెలియజెప్తున్నాం. మిమ్మల్ని కేసులు పెట్టేటువంటి ఆలోచన, తప్పుడు కేసులు పెట్టేటువంటి ఆలోచన ఎక్కడ కూడా మాకు లేదు. తప్పుడు కేసులు పెట్టింటే ఫలాందని చెప్పేసి మీరు చెప్పండి, తప్పుడు కేసు అని చెప్పేసి సాక్ష్యాధారాలతో సహా బహిరంగంగా చర్చకు వస్తాం మేము. భయపెట్టేటువంటి ఉద్దేశం ఎవరికి లేదు ఇక్కడ. ప్రజాస్వామ్యంలో ఎవరెవరిని భయపెట్టలేరు. ఒకసారి గాంధీ మహాత్ముని గారి పోరాట విధానం చూసిన తర్వాత ఎవరైనా ఎవరినైనా భయపెట్టు అణిచివేసో ఆపగలమనుకుంటే మూర్ఖులే వాళ్ళు. మాకు ఆలోచన లేదు. మేము బలంగా నమ్ముతాం, ప్రజలను నమ్ముతాం, ప్రజాస్వామ్యాన్ని నమ్ముతాం. ప్రభుత్వాల్ని సరైనటువంటి దిశలో పరిపాలన కొనసాగించే విధానంలోనే పరిపాలన కొనసాగిస్తాం. కానీ అక్రమ కేసులో అక్రమ బెదిరించడం ద్వారానో రాజ్యాధికారాన్ని కాపాడుకునేటువంటి ఆలోచన విధానం కానీ అంత అభద్రతాభావం కానీ మాలో లేదు జగన్మోహన్ రెడ్డి అండ్ కో. ఖచ్చితంగా నిర్మాణాత్మకంగానే వ్యవహరిస్తున్నాం, చేసిన పనులు తెలియజెప్పుకుంటున్నాం, ప్రజల దగ్గరికి పోతున్నాం, ప్రజలు కూడా సంతోషంగా మమ్మల్ని ఆదరిస్తున్నారు. వచ్చే రోజుల్లో మరింత మేలు ప్రజలకు చేస్తాం, ఈ రాష్ట్రాన్ని కూడా అన్ని రకాలుగా అభివృద్ధి పదంలో నిలుపుతామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. కానీ మీరు ఇప్పటికి కూడా ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నాన్ని మానుకోమని హెచ్చరిస్తాను.